మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు మూడు నెలలు చిరుతగా స్థానిక ప్రజలను భయాందోళన రేకెత్తించిన విషయం తెలిసిందే. అయితే ఎట్టకేలకు ఫారెస్ట్ అధికారులు ఆ చిరుతను బంధించారు. నిన్న సాయంత్రం ఏదైతే వీరన్నపేట బైపాస్ రోడ్డు సమీపంలోని వెంకటాపూర్ దా ఏదైతే నిన్న సాయంత్రం ఈ వెనుక గుట్టపైన కూడా చిరుత కనిపించిందని చెప్పవచ్చు. అయితే చిరుత నిన్న సాయంత్రం ఇక్కడ ఇక్కడ నుంచి కోల్కొండ వెళ్ళే పబ్లిక్ ఇక్కడ చాలామంది కూడా గమనించారు. ఇక్కడ నుంచి కూడా ఏదైతే చిరుతను చూశారో నిన్న సాయంత్రం చిరుతను చూసి వాళ్ళు వీడియో సెల్ ఫోన్లో వీడియోలు బంధించారు. అయితే ఫారెస్ట్ అధికారులు ఏదైతే అక్కడ మనం చిరుతను పట్టుకున్నామని చెప్పినా ఆ చిరుత ఆడ చిరుతగా గుర్తించారు. కానీ మన డ్రోన్ సీసీ కెమెరా ద్వారా గమనించిన విషయం ఏంటంటే ఆ చిరుత మగ చిరుతగా గుర్తించారు. కానీ మన బోనుకు చిక్కిన చిరుత మాత్రం ఆడ చిరుత అని కూడా అది అధికారులు తేల్చేశారు. దాన్ని గాయపడిన చిరుతను అయితే హైదరాబాద్ తరలించినారు. ప్రస్తుతం చికిత్స అంది దాన్ని కూడా జూ పార్క్ తరలించినట్టు తెలుస్తుంది. చిరుత మళ్ళీ ఏమైనా ఇంకా చిరుతలు ఉన్నాయా? అయితే స్థానికుల ప్రజలను భయాందోళన రేగించిన విషయం తెలిసిందే. దీంతో వాళ్ళు మళ్ళీ కూడా బోను ఏదైతే ట్రాక్ కెమెరాతో సర్వే చేస్తూ ఏదైతే ఎప్పటికప్పుడు దాని మీద నిఘా ఏర్పాటు చేశారు. ఏదైతే చిరుత ఇది కాక ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇంకా ఎలాంటివన్నా ఉన్నాయా, దాని అడుగుజాడలు ఏమైనా ఉన్నాయా, అంటే చిరుత ఇంకో ఇంకా చిరుతలు ఏమైనా సంచరిస్తున్నాయని కూడా వీరన్నపేట అదే టీడిగుట్ట ప్రాంతంలో కూడా మళ్ళీ రెండు బోన్లు దాదాపు ఎనిమిది ఫ్లాష్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఏదైతే చిరుత అక్కడికి వెళ్ళి వెళ్ళినా కూడా వాటిని గుర్తించే పనులు కూడా అటవీ శాఖ అధికారులు. అయితే ఈ స్థానిక సమీపంలోని మూడు కిలోమీటర్ల ప్రాంతంలో కూడా వెంకటాపూర్ దగ్గర కూడా నిన్న ఈ సాయంత్రం ఈ వెనక సైడ్ చిరుత కనిపించిందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ కూడా నిన్న సాయంత్రం కనిపించడంతో మళ్ళీ ఒక్కసారి కూడా ఇక్కడ స్థానిక ప్రజలు వెంకటాపూర్ గ్రామ ప్రజలు భయాందోళనలు వ్యక్తున్నారు. సీతాఫలాల కోసం కూడా గుట్టకు అడవికి వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఈ కాలంలో నిన్న అయితే చిరుతను చూసి వాళ్ళ స్థానికులు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఒకవేళ సీతాఫలాలకు కూడా అటవీ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఎవరు కూడా లోపలి అడవి లోపలికి వెళ్ళొద్దని కూడా వాళ్ళు హెచ్చరికలు జారీ చేశారు. అయినా కానీ చాలామంది ఏదైతే సీతాఫలాలు తీసుకోవడానికి కూడా లోపలికి వెళ్తున్నారు. అయితే ఏదైతే నిన్న చిరుత కనిపించడంతో మాత్రం మరొకసారి కూడా భయాందోళన ఎక్కచ్చు. అయితే స్థానికంగా మహబూబ్నగర్ సమీపంలో ఈ గుట్ట ఉండడం, అదిగా తిరిగి అక్కడ చిరుత మళ్ళీ ఒకవేళ రాత్రిపూట యథావిధ మళ్ళీ అక్కడ ఏమైనా ప్రయాణం చేస్తున్నా ఆ ఏరియాకి ఏమైనా వస్తున్నా కూడా భయాందోళన గురవుతున్నారు. అయితే ప్రస్తుతానికి అయితే వెంకటాపూర్ గ్రామ ప్రజలు మాత్రం ఆందోళన భయపడుతున్నారు. చిరుత తమ గ్రామ సమీపంలోనే గుట్టపైన ఉండడం కూడా చూశారు. నిన్న ఏదైతే ఒక చిరుత పట్టుకున్నారో వీరన్నపేటకు సంబంధించి, అది టీడిగుట్ట ప్రాంతం సంబంధించి ఒక చిరుత అయితే బంధించారు. మళ్ళీ ఆ చిరుత ఈ చిరుతనన్నా ఏదో అనేది కూడా గుర్తించాల్సి ఉంది. అయితే మొత్తానికి దాదాపు ఇది మన జిల్లాల వ్యాప్తంగా అడవిలో దాదాపు ఇప్పటికీ పదిహేను నుంచి ఇరవై చిరుతలు ఉండొచ్చు అని కూడా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఏదో సంబంధించి కూడా మన ఒక చిరుత మాత్రం వీరన్నపేట పరిసర ప్రాంతంలో తిరిగిన మరో చిరుత మాత్రం ఇక్కడ సమీపంలో ఉండి గుట్టలోని, అయితే మళ్ళీ ఎప్పుడైనా అక్కడ కూడా వచ్చే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. బోన్లు ఫ్లాష్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఏదైతే చిరుతను గుర్తించే పనులను ఇటీవల ఒకవేళ చిరుత బంధించే ఏర్పాట్లు కూడా చేశామని కూడా అక్కడ ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు.
నా పేరు ఎండి అహ్మద్, వెంకటాపూర్, మహబూబ్నగర్ మండల్. మాకు మహబూబ్నగర్కు బిల్కుల్ దగ్గర అవుతుంది, నాలుగైదు కిలోమీటర్లు అవుతుంది, ఎక్కువ లేదు. మొన్న కూడా పట్టిండ్రంట కానీ అది అది వేరే, ఇది వేరే. మాతోన దినాం పిల్లలు స్కూల్కి పోతుండరు, దినాం చూస్తూనే ఉండరు. జర మాకు కూడా ఇబ్బంది అవుతుండదు. రాత్రిపూట పోవాలంటే భయం అవుతుంది. కాపుదనానికి పోయేటోళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు జర కష్టపడి జర పట్టుకుంటే మాకు కూడా మంచిగా ఉంటుంది. సాయంత్రం కూడా కనిపించింది, ఉదయం కూడా కనిపించింది. ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు సాయంత్రం నాలుగు గంటలకు అట్లా కనిపించింది.
సాయంత్రం నాలుగు గంటలు.
ఇంతకుముందు కూడా కనిపించినాయి రెండు మూడు సార్లు కూడా. అది పట్టుకున్నారు కానీ అది వేరే, ఇది వేరే. ఇది నిన్న చూసినాం కదా, మొన్న మొన్న పట్టిండ్రా అది మహిమనాలరా. ఇదేమో నిన్నటి సంగతి. ఇది రెండు సార్లు చూసిండ్రు, ఉదయం పూట కూడా చూసిండ్రు, సాయంత్రం పూట కూడా చూసిండ్రు. స్కూల్ పిల్లలు కూడా చూసి వచ్చి కూడా మా పిల్లలే భయపడ్డారు, ఇట్లా సంగతి ఇట్లా మేము చూసినామని కూడా చెప్పిరి.
నా పేరు కృష్ణ, నేను అడవెంకటపూర్లో ఉంటాను. నిన్న నేను మహబూబ్ నగర్ వెళ్తుంటే మా ఊరు పక్కన అడవిలో చిరుతపులి కనిపించింది. అది ఇంతకుముందు ఈయన చెప్పారు అందరూ మహబూబ్ నగర్లో చిరుతపులి పట్టుకున్నారని చెప్పేసి. అది ఇక్కడనే తిరుగుతుంది. మాకు సీతాఫల పండ్లకు కానీ దానిలకు కానీ పోతుంటే ఇబ్బంది అవుతుంది. మేము అదే మొన్న పట్టుకున్నారని చెప్పేసి విషయం విన్నాము. అయినా సరే నిన్న మార్నింగ్ ఈ రోజు గిన్నె కనిపించింది. కోయిల్కొండ నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే రోడ్డుకి మా ఊరు పక్కనే, మహబూబ్ నగర్ వెంకటాపూర్ పక్కనే కనిపించింది చిరుతపులి.
లక్ష్మమ్మ వెంకటపు. పులిని పాలమూరు పోతుంటే నాలుగు గంటలకు చూసిన నిన్న నిన్న నాలుగు గంటలకు చూసిన నేను ఆటోలో పోతుంటే చూసిన ఆ గుండ్రుల్లో అంతే. అది ఇంకా ఒకటి పట్టుకపోయింది అన్నారు కానీ మళ్ళీ ఇది ఏరియా ఉండదు. భయం కాదు, ఇప్పుడు గట్టుకి పోవాలంటే భయం అవుతుంది, జువారు అంటే భయం అవుతుంది, ఇంత కట్టె కంప తెచ్చుకుందామంటే భయం అవుతుంది. పట్టుకోండి సారు, ఇక్కడ ఉంచకుండి. ఇంత ఈ సారే ఈ కరువు పనికి కూడా పని చేసినాం దాని నుండి. నిన్న కనిపించిన పిల్లలకు రోజు చెప్తానున్నారు ఈ స్కూల్ పిల్లలు, మా పిల్లలు. ఆ గు అగా గుండ్లో కూర్చున్న చూడు, కొచ్చే కూర్చుంటుంది అని చెప్తున్నారు సన్న పిల్లలు. నోరేరు కానీ పిల్లలు అబ్బా అని బెదిరితే ఏం చేయాలి? తీయండి సారు, ఎట్లా అని చేసి పట్టి దాన్ని. మొన్న పట్టింది ఏరియా ఉండదు, ఇది ఏరియా ఉండదు.
నా పేరు లింగోజిరావు. ఇట్లే కాయలు దానికో దీనికో మంచి దానికి చెడ్డదానికి అడవికి కట్టే కంపకు పోతాము. పోతుంటే కళ్ళ పడుతున్నది, పట్టుకున్నారు అన్నారు. మరి ఇక్కడ రోడ్ అంటుంటే ఊరు, ఊరు అంటుంటే గట్టు ఉంది. ఇక దానికి దీనికి పోతే ప్రమాదం. మంది ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ ఏదో పోతుంటారు, కాయ కట్ట కట్టే కంపకు పోతుంటారు, చాలా బెదిరుకుంటున్నారు. దాన్ని ఏం చేసి మీరు పట్టుకొని పోవాలా? పట్టుకుపోయి ఎక్కడ పెద్ద అడవిలో ఈడుస్తారంటే అదే దాన్ని బతుకుతారు, అది బతుకుతుంది. చిన్న చిన్న అడవులు ఉంటే ఆడపిల్లలు కట్టెలు కంప కాయ దానికి దీనికి పోతూనే ఉంటారు కదా సారు.